ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము మూడవ స్కందము ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు. ఈరోజు మనం మొత్తం మూడవ స్కందంలోని పదవ భాగం గురించి తెలుసుకుంటాము. నారదుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఈ విధంగా తండ్రి సర్వోత్తమ గుణాల్ని వివరించాడు. ఇంకా విన్న తర్వాత నేను మళ్ళా ఆయన్ని ఇలా ప్రశ్నించాను. నారదుడు బ్రహ్మను అడగటం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. తండ్రి, మీరు గుణముల లక్షణాలను తెలిపారు. మీ ముఖారవిందము నుండి వెలువడిన మధురమైన వాంగ్మయ రసమును నేను ఇప్పటి వరకు పానం చేస్తున్నాను. కానీ నాకు తృప్తి కలగటం లేదు. అందువలన గుణములను సమగ్రముగా పరిచయము చేసి నన్ను అనుగ్రహించండి. దాని వలన నా అంతఃకరణమునకు పరమశాంతి లభిస్తుంది. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రజోగుణము నుండి ప్రకటమైన జగత్కర్తయగు బ్రహ్మ మహాత్ముడగు నారదునకు తండ్రి కదా. కాబట్టి ఆయన కుమారుడు అడగగా తండ్రి ఈ విధంగా చెప్తున్నాడు. నారద, నేను గుణములను వర్ణిస్తాను విను. కేవలము సత్వగుణము ఎక్కడా కనిపించదు. సకల గుణ సమ్మేళన రూపమే మన ఎదుటకు వస్తుంది. ఉదాహరణకు సకల ఆభూషణముల చేత అలంకరించుకొని హావభావములతో కూడిన సౌందర్యవతి అయిన స్త్రీ తన భర్తకు కామసుఖాన్ని ఇస్తుంది. ఆమె తల్లిదండ్రులు, బంధువులు, సోదరులు కూడా విభిన్న భావాలతో సంతోషిస్తారు. దానిని చూసిన సవతులకు అది మహా కష్టంగా పరిణమిస్తుంది. అట్లాగే సత్వగుణము స్త్రీ రూపంలో ఉన్నప్పుడు దానితో రజోగుణము, తమోగుణాలు సంబంధం ఉంటుంది. అప్పుడు రాజస తామస వృత్తులు ఉత్పన్నమవుతాయి. రజోగుణ తమోగుణాలు స్త్రీ రూపంలో ఉన్నప్పుడు వాటికి సత్వగుణంతో సంబంధముంటే సాత్విక వృత్తి ఉదయిస్తుంది. దానితోటి ఇంకొక దానికి పరస్పరము సంయోగము కలిగితే దాని నుండి ఒక విలక్షణ వృత్తి ఏర్పడుతుంది. నారద, స్వభావమునందు ఆశ్రయమునకు అనుకూలముగా జాత్యంతర ఆవిర్భావము జరగదు. ఎక్కడైనా కూడా సంయోగానుసారంగానే వృత్తి ఉంటుంది. ఒక సుందర యువతి ఉంటుంది. సిగ్గుపడుట, మధురముగా మాట్లాడుట, వినయముతో వ్యవహరించుట మొదలైన గుణములు ఆమెలో ఉంటాయి. ధర్మశాస్త్రమును అనుసరించి కామశాస్త్రమునందు ఆమె ప్రవీణురాలు. ఆమె ప్రవర్తనతోటి భర్త ఎంతో సంతోషించేవాడు. కానీ సవతుల గుండెలు మండుతుంటాయి. ఆమెలో సకల సాత్విక గుణములున్నప్పటికీ ఈమె వ్యవహారము వలన అనేకులకు దుఃఖము కలుగుతున్నదని ప్రజలు చెప్పుకునేవారు. అట్లాగే సాత్విక గుణముల విషయమునందు కూడా వాటికి విపరీతముగా తామసిక గుణాభాసము కూడా జరుగుట స్వాభావికమే. ప్రభుత్వము యొక్క సిపాయిలు దొంగలతో పీడించబడు సజ్జనులకు సుఖాన్ని చేకూరుస్తారు. కానీ ఆ దొంగలకు వారితో గొప్ప దుఃఖము అనుభవించవలసి వస్తుంది. అట్లాగే గుణములు కూడా స్వభావమును అనుసరించి అనుకూల విపరీత భావాలను ఉత్పన్నము చేస్తుంది. ఆకాశమున దట్టమైన మేఘములు అలుముకుంటే దుర్దినమని చెప్పుకుంటారు. మెరుపులు మెరుస్తుంటాయి, మేఘములు గర్జిస్తుంటాయి, నాలుగు వైపులా అంధకారము అలుముకొని ఉంటుంది, భూమి వర్షంతో తడిసి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో పొలమును దున్నుకునే రైతుకు దుఃఖం కలిగిస్తుంది. ఇదే పరిస్థితి విత్తనములు వేసి మొక్కలు మొలిచిన రైతుకు ఆనందప్రదమవుతుంది. ఇంటికప్పు కోసము కంకర, కర్రలు మొదలగు సామాగ్రిని అంతా ప్రోగు చేసుకుని ఇంకా ఇంటికప్పు వేయని గృహస్థునకు ఇట్టి వాతావరణము అధిక దుఃఖాన్ని కలిగిస్తుంది. కాబట్టి గుణములన్నీ కూడా వారి వారి స్వభావములకు అనుగుణముగా అనుకూల ప్రతికూలములుగా మారతాయని రుజువవుతున్నది. నాయన, ఇప్పుడు ఆ గుణముల లక్షణములను చెప్తాను వినుము. బాల్యమునందు ముక్కు, చెవులు, కన్నులు మొదలగు ఇంద్రియములు విషయముల వైపుకు మరలవు. అప్పుడు శరీరమున సత్వగుణ సామ్రాజ్యం ఉంటుందని, అది స్వచ్ఛమని మనకి తెలుస్తుంది. ఆవులించుట, నిదురించుట, చేతులు కాళ్ళు కొట్టుకొనుట మొదలగు క్రియలు రజోగుణ ప్రభావమున కలుగుతాయి. ఏ మానవుని ఎందైనా రజోగుణము అధికమైతే అతడు కలిస్వరూపమును వెతుకుటయందు, గ్రామమునకు రాకపోకలు సాగించుటయందు లగ్నమవుతాడు. వివాదముల యందు చిక్కుకొంటాడు. అట్టివాని మనస్సు ఎంతో చంచలంగా ఉంటుంది. గుడ్డివానిలాగా మార్చెడి కామము ప్రబలమవుతుంది. తరువాత శరీర భాగములన్నీ భారంగా తోస్తాయి. ఇంద్రియములన్నీ కూడా మూసుకొని పోసాగుతాయి. నిద్ర పట్టదు. నారద, ఇవన్నీ గుణముల లక్షణాలుగా తెలుసుకో. నారదుడు ఇలా అడుగుతున్నాడు, తండ్రి, మీరు త్రిగుణములను భిన్న భిన్న స్వభావములు కలవని చెప్పారు. ఈ మూడు ఒకే స్థానమున ఉండి ఒకటి ఇంకొక దాని సహయోగముతో కార్యమునెట్లు నిరంతరము నిర్వహిస్తుంటాయి. రకరకములైన స్వభావములు గల శత్రువులుంటారు, ఇది నిశ్చితము. శత్రువులు పరస్పరము కలిసి ఎట్లా పనిచేస్తారు? దయచేసి ఈ విషయము నాకు చెప్పండి. బ్రహ్మ చెప్తున్నాడు, నాయనా విను, నేను సత్వరజస్తమములు మూడింటి గురించి చెప్పాను.
ఈ గుణముల స్వభావము దీపం లాంటిది. ఉదాహరణకు దీపము వెలుగుని వ్యాపింపజేసి వస్తువులను కనిపించేటట్లు చేస్తుంది. నూనె, ఒత్తి, జ్వాల ఈ మూడు కూడా విరుద్ధ ధర్మములు కలవి. దేనికిని దేనితోనూ సాహచర్యము ఉండదు. అట్లాగే గుణముల విషయమును కూడా అవగతం చేసుకోవాలి. విరుద్ధ ధర్మములు కల నూనెకు అగ్నితో సంయోగము కలుగుతుంది. ఒత్తి విరోధి అయిన నూనెతోటి పరస్పరము అగ్నితోటి సంయోగము పొంది అన్నీ కూడా ఏకమై వస్తువునకు వెలుగునిస్తాయి. నారదుడు చెప్తున్నాడు, సత్యవతీ నందన వ్యాసమహర్షి, అట్లాగే ప్రకృతి నుండి గుణములన్నీ కూడా ప్రకటితములవుతాయని చెప్పబడింది కదా. అట్లాగే ప్రకృతితో సంబంధం ఏర్పరచుకొనిన ఆ గుణములే జగతుత్పత్తికి కారణమవుతున్నాయి కదా వ్యాసుడు చెప్తున్నాడు. రాజా, జనమేజయుడితో చెప్తున్నాడు, రాజా, నేను అడుగ్గనే నారదుడు ఈ సమస్త ప్రసంగమును విస్తృతంగా నాకు చెప్పాడు. గుణముల సకల లక్షణములను వేరువేరుగా చెప్పాడు. వాస్తవమునకు ఈ సకల జగత్తు ఎవరి చేత వ్యాపించి ఉన్నదో ఆ దివ్యశక్తిని ఆరాధించాలి. కార్యభేదముతో ఆ శక్తియే ఒకసారి నిర్గుణముగా మరొకసారి సగుణముగా విరాజమానురాలవుతుంది. నిరీహుడు, అవినాశి, పరమపురుషుడు, పరమాత్ముడు పూర్ణుడై కూడా అంతటా నిండి ఉండి కూడా సర్వతంత్ర స్వతంత్రకర్త కాదు. సదసత్ రూపమైన ఈ సకల ప్రపంచమును ఆ మహామాయయే సృష్టిస్తుంది. బ్రహ్మ, విష్ణు, శంకరుడు, సూర్యచంద్రులు, ఇంద్రుడు, అశ్విని కుమారులు, వసుగణములు, కుబేరుడు, వరుణుడు, అగ్ని, వాయువు, పూష, స్వామి కార్తికేయుడు, గణేశుడు మొదలైన దేవతలు ఈ శక్తి చేత సంపన్నులై తమ తమ కార్యములను నిర్వహించుటకు సమర్థులగుతున్నారు. రాజా, ఆ పరమేశ్వరియే జగత్తుకు కారణము. నీవు ఆ దేవినే పూజించి భజింపు. విధిపూర్వకముగా పరమ భక్తితో ఆ దేవిని ఆరాధించడయందే నిమగ్నుడవు కమ్ము. ఆమెయే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, సకల ప్రాణులకు అధిష్టాత్రి. అన్ని కారణములు ఆమె నుండే ఉత్పన్నమవుతాయి. ఆమె సమస్త కోరికలు సఫలం చేస్తుంది. శాంతస్వరూపిణి, అందరికీ కూడా ఆరాధింపదగినది, పరమదయాళువు. కేవలము ఆ జనని తన నామమును ఉచ్చరించగానే మనకభీష్టమైన వస్తువుని ఇస్తుంది. బ్రహ్మ, విష్ణు, శంకరాది దేవతలు పూర్వము ఆ తల్లినే ఉపాసించారు.
మోక్షమును కోరు అనేక మంది ఆత్మ సంయమనము గల తాపసులు ఆ దేవిని ఉపాసించారు. ప్రసంగవశమున అస్పష్టముగా ఆమె నామము నుచ్చరించినా కూడా ఆ మాత మనము కోరిన దుర్లభ వస్తువును కూడా మనకు ప్రసాదిస్తుంది. అడవియందు వ్యాఘ్రము మొదలగు హింసిక పశువులను చూసి భయపడి I I అని బిందురహితముగా ఉచ్చరించినా కూడా ఆ దేవి మన మనోరథాలు నెరవేరుస్తుంది. ఆ విషయమున సత్యవ్రత బ్రాహ్మణుని ఉదాహరణము మన ఎదుటే ఉన్నది. పుణ్యాత్ములమగు మునులమైన మేమందరము కూడా సమావేశమై ఉన్నాము. అక్కడే కొందరు విశేషజ్ఞులగు పురుషులు ఈ ప్రసంగమును గూర్చి చెప్పుకుంటున్నారు. అప్పుడు నేను ప్రత్యక్షముగా నా చెవులతో విస్తృతముగా అన్ని విషయాలు విన్నాను. సత్యవ్రతుడను పేరుగల ఒక మహామూర్ఖుడున్నాడు. అతడు నిరక్షరుడు, బ్రాహ్మణుడు. అతడు ఒకానొక అడవి పంది నోటి నుండి విని ప్రసంగవశమున అతడు దానిని ఉచ్చరించాడు. కానీ అతడు అనుస్వారమునుచ్చరించలేకపోయాడు. కేవలము అయ్యని మాత్రమే ఉచ్చరించాడు. అయినప్పటికీ అతడు దానితోటి గొప్ప విద్వాంసుడిగా మారిపోయాడు. ఐకారమును ఉచ్చరించుట వలన దేవి భగవతి అతని ఎడల ఎంతో ప్రసన్నురాలయ్యింది. దయాస్వరూపిణియగు భగవతి పరమేశ్వరి ఆ బ్రాహ్మణుని ఒక కవిరాజుగా మార్చివేసింది. ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు సమాప్తములు. తరువాతి భాగంలో మిగిలిన అధ్యాయాల గురించి తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.